మీ పేరు?
నా పేరు శరవణ అప్పారావు,
అప్పారావు గారు, మీరు ఏం చేస్తుంటారండి?
రైతు పనే.
రైతు పని. సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఒక రెండు మూడు నెలల్లో. సార్, రాబోయే ఎలక్షన్లో ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఎవరంటే ఇక్కడ డబ్బు బలం ఉడికైతే ఉన్నది ఆడు వచ్చేస్తాడు. డబ్బు బలం లేని వాళ్ళు మటుకి కష్టమే. డబ్బు ఊలైతే ఇస్తాడు వీడిగా ఖర్చు పెడతాడు ఆడు మటుకు గ్యారంటీ. ప్రజలు ఇప్పుడు ఇన్నాళ్ళ కాదు, ఎవడు డబ్బులు ఇస్తే ఆడికే.
నువ్వైతే ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
నేనేదో చంద్రబాబు నాయుడుకే వేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకని చంద్రబాబు నాయుడు?
ఎందుకంటే మనకి కొంచెం ఇల్లు లోను వర్ర అయితే అతను బాగానే చేస్తుండు, అదే మాట అన్నీ కొట్టుకొస్తుండు, బాగానే ఇస్తుండు.
పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది.
మీ ఇంట్లో ఇంకా సంక్షేమ పథకాల ద్వారా ఎవరైనా లబ్ధి పొందారండి?
ఇంకా మాకు సెన్సెన్ డ్వాక్రాలో మా ఆడవాళ్ళు ఉన్నారండి. డ్వాక్రాలో ఉన్నారు. చెక్ వచ్చింది, చెక్ వచ్చింది. చెక్కులు మటుకు పరిపెట్టుకోవచ్చు. అయితే పింఛని కూడా బాగానే ఇస్తారు మాకు. తప్పు
సరే, మరి జగన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఓటు వేయచ్చు నువ్వు?
పవన్ కళ్యాణ్ మనం మాకు ఇష్టం ఉన్నదండి. అదే ఏ పదవ వెళ్తాడా పోతాడా ఏంటి అలా అన్న చూసి అది జాబ్ డూబ్ అన్నాడు పోండు, ఇందులో నుంచి అందులో పోండు. ఈడు అలాగా సీట్లు రాగాలే ఒక ఐదు ఆరు సీట్లు వస్తే అమ్మ తెగుతాడు ఎవరికైనా.
అంతేనా?
అంతే.
జగన్,
జగమైనా చేస్తాడు అంతండు, అయినా ఇతనికి అలా చేస్తాడా చేయడా అని మాకు కొంచెం ఔదార్యంగా ఉంది.
చంద్రబాబే కావాలి.
చంద్రబాబు అయితే మాకు ఇంకా ఈ లోన్ సాయం చేస్తే ఇంకా మంచి బంపర్గా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.